పుట్టపర్తిలో దంచికొట్టిన భారీ వర్షం. చెరువులను తలపించిన రహదారులు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో నిన్న రాత్రి భారీ వర్షం కురిసింది. ఉరుములు మెరుపులతో కూడిన ఎడతెరిపి లేని వర్షం కురవడంతో పట్టణం తడిసి ముద్దయింది. ఒకవైపు ఎండ వేడిమి, మరొకవైపు తీవ్ర ఉక్కపోతతో అల్లాడిపోయిన ప్రజానీకానికి ఒక్కసారిగా భారీ వర్షం కురవడంతో వాతావరణం చల్లబడి ఉపశమనం పొందారు. గంటపాటు గ్యాపు లేకుండా కురిసిన వర్షానికి పట్టణం తడిసి ముద్దయింది. రోడ్లన్నీ చెరువులను తలపించాయి. రోడ్లపై మోకాలి లోతు నీరు ప్రవహించడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి.